మోయలేని భారం మోస్తున్న పంచాయతీ కార్యదర్శికి ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఆర్థిక సంవత్సరం ఇక నుంచి పంచాయతీకి ఒకే ఒక కార్యదర్శి ఉండబోతున్నారు. ఇప్పటి వరకు ఎందుకంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్లస్టర్ వ్యవస్థకి చెల్లుచీటి ఇవ్వబోతున్నారు. ఈ కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి అంటే మార్చి తర్వాత నుంచి రాష్ట్రంలో పంచాయతీకి ఒక కార్యదర్శిని నియమించే విధానాన్ని అయితే కూటమి ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రస్తుతం అమల్లో ఉంది ఏంటంటే 2-3 పంచాయతీలకి ఒక కార్యదర్శి ఉంటున్నారు. దీన్నే క్లస్టర్ విధానం అంటారు. ఈ క్లస్టర్ విధానాన్ని ఇప్పుడు రద్దు చేయబోతున్నారు. పంచాయతీ నిధుల వ్యయంలో దుబారాను నిరోధించేలా ప్రత్యేక మార్గదర్శకాలు జారీ కాబోతున్నాయి. వివిధ పద్ధతుల కింద పంచాయతీలకు వచ్చే ఆదాయంలో 1/3 వంతు మాత్రమే సిబ్బంది జీతాలు, ఇతర నిర్వహణకి ఖర్చు చేయాలి. మిగతా నిధులను ప్రజలకు సౌకర్యాలకు కల్పించేందుకు అభివృద్ధి పనులకు వెచ్చించాలి. అలాగే గత ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేసిన పంచాయతీ క్లస్టర్ వ్యవస్థతో నెలకొన్న గందరగోళ పరిస్థితికి కూడా కూటమి ప్రభుత్వం తెరదించబోతోంది. ఇప్పుడు పంచాయతీకి ఒక కార్యదర్శిని అంటే పని భారం తగ్గించేలాగా పంచాయతీ కార్యదర్శులకు కూడా ఒక అతిపెద్ద గుడ్ న్యూసే. పెద్ద పంచాయతీలకు గ్రేడ్ 1, గ్రేడ్ 2, అంతకంటే తక్కువ జనాభా గల పంచాయతీలో గ్రేడ్ 3 కార్యదర్శులు ఉంటారు. మరీ తక్కువ జనాభా ఉన్న పంచాయతీలో గ్రేడ్ 4, గ్రేడ్ 5 కార్యదర్శులు నియమించే అవకాశాలు ఉన్నాయి. అత్యంత తక్కువ జనాభా కలిగిన గిరిజన ప్రాంతాల్లో 1-2 పంచాయతీలకు కార్యదర్శిని పెట్టి అంటే జనాభాకు తగ్గట్టుగా సిబ్బంది నియామకం ద్వారా గ్రామాల్లో తాగునీటి సరఫరా, అలాగే పారిశుద్ధ్యం, వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారని. ఏది ఏమైనా ఇప్పుడు పంచాయతీ వ్యవస్థ వర్గీకరణకు సంబంధించి కూడా ఒక ప్రత్యేక కమిటీ వేయబోతున్నారు నలుగురు అధికారులతో. ఆ కమిటీ ఇప్పుడు ఆల్రెడీ వేశారు. ఆ కమిటీ ఇప్పుడు కొన్ని అంశాలను కూడా ప్రభుత్వానికి నివేదించబోతోంది అనేది. ఏదేమైనా పంచాయతీకి కార్యదర్శి అంటే ఇక నుంచి పంచాయతీ కార్యదర్శికి ఇప్పటివరకు 2-3 పంచాయతీలకు కార్యదర్శిగా వ్యవహరిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక భారీ రిలీఫ్ రాబోతోంది రేపు మార్చి తర్వాత.